అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజు చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ పంచలోహంలో వచ్చినాయి మనకి నిత్య పూజకి. సో అవన్నీ కూడా మనకి నాక్షి చేతతో ఫినిష్తో తయారు చేయబడిన విగ్రహాలు అనమాట. సో మీకు వీడియోలో చూపించే దానికన్నా ఆ విగ్రహాలు ప్రాక్టికల్గా మీరు డైరెక్ట్గా చూస్తే ఇంకా క్లారిటీ అనేది చాలా చాలా బాగుంటాయి. సో ఆ విగ్రహాల కలెక్షన్ అనేది అన్నీ మీకు చూపిస్తాను, అలాగే వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మన విగ్రహాల కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం అనమాట. కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం అనేది చాలా చాలా మంది కస్టమర్స్ అయితే అడిగారు. ఎందుకంటే ప్రతి శ్రావణ మాసానికి అలాగే మార్గశిర మాసానికి చాలా మంది అడిగారు. సో ఈ సంవత్సరం అయితే ప్రత్యేకంగా తయారు చేయించిన కనక మహాలక్ష్మీదేవి విగ్రహం, అది కూడా కుంభకోణం తరపున చాలా చాలా స్పెషల్. అలాగే ఇంకా అమ్మవారి గురించి అయితే ప్రత్యేకంగా మీకు చాలా చాలా కథనాలు అయితే ఉన్నాయి. నాకు తెలిసిన చిన్న కథనం అయితే చెప్పి అలాగే అమ్మవారి విగ్రహం గురించి కూడా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమ్మవారు చక్కగా కాదు, అది ఒక రకంగా మనకు కూడా చూసే వాళ్ళకి కూడా చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు బహిరంగ మండపంలో ఉండి ఎలాంటి పైన కప్పు అనేది లేకుండా ఎండకు ఎండుతూ వర్షానికి తడుస్తూ అలా భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా కనక మహాలక్ష్మీదేవిగా వైజాగ్ నగరంలో అమ్మవారు స్వయంభూగా వెళ్ళటం అనేది యాక్చువల్గా అది ఒక గొప్ప మహత్యంగా చెప్పాలి. ఎందుకంటే కనక మహాలక్ష్మి అమ్మవారి గురించి చాలా చాలా వరకు రకరకాల కథనాలు అయితే ఉన్నాయి. అటు వైజాగ్లో అవ్వచ్చు, మిగతా చోట్ల అవ్వచ్చు, ఆ చుట్టుపక్కల ఊరుల్లో. కాకపోతే అమ్మవారికి ఏంటంటే ప్రత్యేకంగా అయితే ఎవరు అంటే ప్రత్యేకంగా ఈ కథనం అనేది నిరూపించలేకపోయారు. ఎందుకంటే అసలు అమ్మవారు స్వయంభూగా ఎలా వచ్చారేంటి ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి యూట్యూబ్లో వినబడినా ఎవరు చెప్పినా కూడా అవన్నీ కథనాలుగానే మిగిలిపోయినాయి తప్ప నిజం అనేది ఇప్పటికి కూడా బయటికి రాలేదు. అలాగే కనకమహాలక్ష్మి అమ్మవారి గురించి చాలామందికి తెలిసిన కథలు అయితే ఉన్నాయి. అందులో నేను రెండైతే చెప్తాను. ఎందుకంటే ఆ విగ్రహం గురించి చెప్పడం నా బాధ్యత కూడా. ఆ స్టోరీ తెలుసుకునే మేము ఆ విగ్రహం తయారు చేయించడం కూడా తెలిసింది, ఆలోచింప చేసింది అనమాట అమ్మవారు ఆ విగ్రహం తయారు చేయటానికి. అలాగే కనకమహాలక్ష్మి ఒకప్పుడు ఏంటంటే మనకి విశాఖ నగరంలో మనకి ఈస్ట్ ఇండియన్ కంపెనీ వాళ్ళు వ్యాపార పరంగా వచ్చినప్పుడు 1912 ఆ టైంలో ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు విశాఖ నగరాన్ని మెయిన్ ప్రధాన రవాణాకి రవాణా నగరానిక అది దాన్ని మెయిన్ సెంటర్ చేసుకుని అక్కడి నుంచి రవాణా అనేది సాగించేవాళ్ళు సముద్ర మార్గం ద్వారా. యాక్చువల్గా ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఎక్కడికి ఏ చోట్లకు వచ్చినా కూడా వాళ్ళు అక్కడున్న వాళ్ళని ఇబ్బంది పెడతాం, అలాగే స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, ఇవన్నీ చేయటం అనేది సర్వసాధారణంగా ఉండేది అప్పుల్లో.
అలాంటి చోట అమ్మవారు ఇప్పుడు ఎక్కడైతే గుడి ఉందో ఆ ప్రదేశంలో బ్రాహ్మలు నివసించేవాళ్ళు ఆ ప్రదేశం అంతా. అలాంటి బ్రాహ్మలు నివసించే వాళ్ళ కుటుంబంలో అమ్మవారు జన్మించారనమాట. సో అమ్మవారు జన్మించడం జరిగింది. అలాగే ఈస్ట్ ఇండియన్ కంపెనీ వాళ్ళు ఆ ఏరియాకు రావటం, ఆ ఏరియాలో ఉన్న మనుషులు బ్రాహ్మల కుటుంబాలని వాళ్ళ మీద వాళ్ళని హత్య చేయటం, అలాగే స్త్రీలను అసభ్యంగా ప్రవర్తించిన స్త్రీల పట్ల. సో ఆ రకంగా జరుగుతున్నప్పుడు ఒక బ్రిటిష్ అధికారి ఏమైందంటే, అమ్మవారు ఒక చేయి అనేది పట్టుకుంటే అమ్మవారు ఆ చేతిని నరికేసుకుని అక్కడ దగ్గరలో ఉన్న బావిలోకి వెళ్ళిపోయి దూకి ఆత్మాహుతి చేసుకున్నారనమాట. సో ఇది అక్కడ చెప్పే వాళ్ళ కథనం, అక్కడ ఉన్న వాళ్ళు ఏదైతే చెప్తున్నారో విశాఖ వాసులు వాళ్ళు చెప్పేది. సో ఇందులో కూడా వాస్తవం అయితే ఉంది, అమ్మవారు అందులో ఆత్మాహుతి అయితే చేసుకున్నారు. తర్వాత 1917 ఆ టైంలో అమ్మవారు మనకి ప్రకటన అయ్యారని చెప్తూ ఉంటారు చాలామంది. ఇంకో కథనం ప్రకారం పూర్వకాలంలో కాశీ ఒక బ్రాహ్మణుడు, అంటే శివభక్తుడు, గొప్ప శివభక్తుడు గల్లా బ్రాహ్మణుడు విశాఖపట్నం అంటే కాశీ వెళ్ళటానికి బయలుదేరినప్పుడు విశాఖపట్నానికి వెళ్ళే మార్గంలో ఈ అమ్మవారు ఎక్కడైతే ఆత్మాహుతి చేసుకున్నారో ఆ బావి దగ్గర కొంతసేపు సేద తీరటానికి అక్కడ ఉండటం, అలాగే ఆ బావిలో నీళ్లతో స్నానం చేసి సంధ్యావందనం చేయటం, ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుంటాడు ఆ బావి దగ్గర. సో అలాంటి టైంలో అమ్మవారి దగ్గర నుంచి ఒక ఆకాశవాణిగా ఒక శబ్దం అనేది వస్తుంది, నేను బావిలో ఉన్నాను, నన్ను బయటికి తీయమని. సో ఈ మాట వినేటప్పటికీ దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను, నన్ను మన్నించమ్మా అని వేడుకుంటాడనమాట ఆ బ్రాహ్మణుడు. అయితే అమ్మవారు ఏంటంటే చాలా రకాలుగా తనను బతిమాలిద్ది. అయినా సరే ఆ బ్రాహ్మణుడు ఏంటంటే ముందు కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకోవాలమ్మా, నాకు ఎలాంటి ఆటంకాలు ఉండకూడదని తను ఎక్కువ బతిమాలటం వల్ల అమ్మవారికి ఇంకా ఓపిక నశించి కోపం అయితే వస్తుంది. అమ్మవారు కోపంతో ఎడమ చేతితో ఉన్న పరిగా అనే ఆయుధంతో తనని దండించిపోతుంది. ఈ లోపల ఆ బ్రాహ్మణుడు శివుణ్ణి శరణు వేడేటప్పటికి శివుడు ఏం చేస్తాడంటే వెంటనే ప్రత్యక్షమయ్యి అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధం ఏదైతే ఎడం చేతితో పట్టుకున్న ఆయుధం ఉందో ఆ చేతిని సకానికి ఖండించడం అయితే జరిగింది. ఖండించడం తద్వారా అమ్మవారు శాంతిస్తారనమాట. అది అలా శాంతింపచేసింది ఎవరంటే ఎక్కువ కోపం నుంచి పరమేశ్వరుడు అనమాట. అలాగే పరమేశ్వరుడు కనకమహాలక్ష్మి అమ్మవారిని నువ్వు కలియుగంలో కనకమహాలక్ష్మీదేవిగా ఈ స్థలంలో నువ్వు ఈ స్థలంలో నువ్వు ఉండి ఇక్కడ భక్తులందరికీ కోరికలు నెరవేర్చాలని చెప్పి స్వామివారు ఆజ్ఞాపించడం, అమ్మవారు సరే అంటాం. అలాగే మనకి ఈ అమ్మవారు తర్వాత మనకి బావిలో దొరకటం, ఇవన్నీ కూడా కథనాలుగా రకరకాలుగా వినిపిస్తున్నాయి. సో ఇవన్నీ ఏంటంటే ప్రతిదానికి కూడా ఆధారాలు లేవు. కానీ అమ్మవారు స్వయంభూ అనేది మాత్రం అందరికీ తెలిసిందే. కానీ రకరకాల కథనాలు ఎవరు కూడా పూర్తిగా ఇది కరెక్ట్ ఇది అని చెప్పలేని పరిస్థితి అన్నమాట. సో ఎలా అయినా సరే ఈ రోజుకి కూడా కనకమహాలక్ష్మి అమ్మవారు కేవలం విశాఖ నగర వాసులకే కాదు, ఎక్కడ తెలుగు వాళ్ళు ఎక్కడుంటారో అందరికి కూడా కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అనమాట కనకమహాలక్ష్మీదేవి. అలాగే ఇంకోటి యాక్చువల్గా విశాఖ నగరంలో, విశాఖ నగరమే కాదు, కొంతమంది విశాఖపట్నం అటు ఇటు వెళ్ళినప్పుడు, చూడటానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల పుడితే కనకమహాలక్ష్మీదేవి అని, కనకమహాలక్ష్మి అని పేరు పెట్టుకుంటారు, మొక్కుకుంటారు కూడా. అలాగే అక్కడికి వచ్చి అమ్మవారికి ఆ మొక్కు కూడా తీర్చుకుంటారు. సో అక్కడ ఏంటంటే ఇంట్లో ఆడపిల్ల పేరు కూడా కనకమహాలక్ష్మి అని పేరు పెట్టుకుని పిలుచుకుంటారు. సో అంత ఇదిగా అమ్మవారిని అక్కడ సేవించడం, ఉపాసించడం జరుగుతుంది. సో మనకి మార్గశిర మాసంలో విశేషమైన అక్కడ ఉత్సవాలు జరుగుతాయి. అలాగే శ్రావణ మాసంలో కూడా బాగా చేస్తారు అమ్మవారికి. సో అలాంటి కనకమహాలక్ష్మి అమ్మవారి గురించి ఈరోజు నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. అలాగే మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంకా విగ్రహాన్ని ప్రస్తావనకు వచ్చేటప్పటికి విగ్రహం అయితే మనకి 3.5 అంగుళాల్లో వస్తుంది. పూర్తిగా నాక్షి చేతతో వస్తుంది. సో నాక్షి వర్క్ అనమాట. అలాగే పైన చూస్తే శిఖమణి మాల అంటారు. ఇది గజమాల లాగా మొత్తం మీకు పైన మాల అలంకరణ. అలాగే అమ్మవారు మనకి నిజంగా అక్కడ ఎలా ఉన్నారో అదే రకంగా ఇక్కడ కూడా అలాగే ఉంటారనమాట. మనకి వైజాగ్లో కనకమహాలక్ష్మీదేవి ఎలా అయితే ఉన్నారో సేమ్ అదే రూపం, ఎక్కడ కూడా చేంజెస్ అనేవి లేవు. ఇంకోటి అమ్మవారి ఒక ఎడమ చేతి, అలాగే కుడి చేతిలో ఉన్న పద్మము, అమ్మవారి ఒక కిరీటము, ముఖము, కంఠహారాలు, అమ్మవారి మెడలో ఉన్న సూత్రాలు అన్నీ కూడా చాలా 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 క్లియర్ డీటెయిలింగ్ వస్తుంది. ఫుల్ సాలిడ్ లుక్తో వస్తుంది. ఆ పంచలోహంలో నిత్య పూజకి చాలా చాలా మంచిది. కేవలం శ్రావణ మాసం, మార్గశిర మాసమనే కాదు, ప్రతి శుక్రవారం, గురువారం నిత్య పూజ చేసుకోవడానికి కనకమహాలక్ష్మీదేవి విగ్రహం అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ఈ యొక్క అమ్మవారి విగ్రహం అనేది 3.5 అంగుళాలు వస్తుంది కాబట్టి సో ప్రత్యేకంగా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కరెక్ట్గా మనకి పూజ తగ్గ సైజులో వస్తున్న విగ్రహం అనమాట. సో అలాగే వెనక భాగం కూడా చూపిస్తున్నాను. ఇది వెనక భాగం వచ్చేటప్పటికి మీకు ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇదంతా కూడా వెనక భాగం అంతా ప్లెయిన్ వస్తుంది. ఇంకా ఫ్రంట్ భాగం వచ్చేటప్పటికి ఆల్రెడీ మీరు చూశారు కదా. సో చాలా చాలా అందంగా అయితే ఉంటారు. చాలా చాలా డీటెయిలింగ్గా వస్తుంది. సో ఇదొక కలెక్షన్. 3.5 అంగుళాల్లో చూపిస్తున్న శ్రీ బాలా త్రిపుర సుందరిదేవి అనమాట. బాలాంబిక చూడండి ఎంత అందంగా ఉన్నారో. యాక్చువల్గా అమ్మవారిని చూస్తే అమ్మవారి ఒక ముఖం చూడండి. అలాగే అమ్మవారి యొక్క కేశ అలంకరణ, ఆ పాపిడి, అమ్మవారి నుదుటికున్న బొట్టు, అలాగే అమ్మవారి ఒక ముఖము గుండ్రపు ముఖంతో ఎంత అందంగా ఉన్నారో, అలాగే చెవులకున్న కమ్మెలు ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి కదా. సో అలాగే అమ్మవారి యొక్క హారాలు, అమ్మవారి ఒక వాలు జడ అయితే చూడండి, అల్లి ఎంత చక్కగా అప్పుడే జడేసినట్టు, ఎంత అల్లినట్టు, ఎంత వాలు జడో అమ్మవారిది. అలాగే చతుర్భుజాలతో అమ్మవారు లలితాసనంలో మనకి 3.5 అంగుళాల్లో వస్తున్నారనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది విగ్రహం అయితే. అలాగే వెనక భాగం కూడా చూపిస్తున్నాను మీకు ఒకసారి. ఇది వెనక ఒక డిజైన్. ఇక్కడ అమ్మవారు చూడండి, అమ్మవారికి కేశాల వెనకాల ఒక ముడి, అలాగే ఇదంతా వెనక భాగం అనమాట అమ్మవారిది. సో ఇది కూడా మీకు ప్యూర్ పంచలోహంలో మీకు నాక్షి చేతతో వస్తుంది డైలీ పూజకి. ఇదొక కలర్. ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి చాలా చాలా విగ్రహాలు అయితే ఆంజనేయ స్వామి చూపించాను. సో ఇది ప్రత్యేకంగా ధ్యాన ఆంజనేయ స్వామి, ధ్యానంలో ఉన్న ఆంజనేయ స్వామి అనమాట. సో ఇక్కడ ధ్యాన ముద్రలో ఉన్నారు. అలాగే ఇక్కడ స్వామివారి ఒక కిరీటం, చాలా బారు కిరీటం. సో ఆ కిరీటం ఒక అలంకారం చూడొచ్చు. అలాగే స్వామివారి ముఖము ఆయన ప్రసన్నంగా చూస్తున్నట్టు, అలాగే ఆయన తిరునామము, ఆయన ఒక ఛాతి చెస్ట్ భాగం కానీ, ఆయన ఒక అలాగే ఆయన వస్త్రాలంకరణ కానీ, అలాగే ఆయన ఒక శరీరాకృతి కానీ, ప్రతిదీ కూడా ఎంత ఎంత డీటెయిలింగ్ అంటే అంత డీటెయిలింగ్ ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ స్వామివారు పద్మాసనంలో కూర్చున్నారు ధ్యాన ముద్రలో. అలాగే గద అనేది మనకు సైడ్ ఉంది. సో ఈ గద చూస్తే మీకు సైడ్ అనేది క్లియర్గా డీటెయిలింగ్గా తెలుస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి వెనక భాగం అనమాట. ఇక్కడ చూడండి వెనక భాగంలో ఎంత అందంగా ఉన్నారో. అలాగే ఆయన లాటిస్ చూడండి పార్ట్ అనేది ఎంత ఎంత అందంగా డీటెయిలింగ్ వస్తుందో. సో ఇది 3.5 ఇంచుల ఆంజనేయ స్వామి విగ్రహ కలెక్షన్లో పంచలోహంలో ధ్యానాంజనేయ స్వామి ప్రత్యేకమైన కలెక్షన్. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి అష్టభైరవుల్లో చండభైరవ అనమాట. చండభైరవ అనేది చాలా చాలా స్పెషల్. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు వాహనం వచ్చేటప్పటికి నెమలి. యాక్చువల్గా మనకి చండభైరవని పూజ చేయడం వల్ల మనకు వచ్చే ఫలితం ఏంటంటే మనసు ప్రశాంతత. ఏదైనా పనిలో జాప్యం జరిగినప్పుడు, అంటే జాప్యం అంటే పని సరిగ్గా ముందుకి వెళ్లకుండా వెనక్కి రాకుండా ఒక సొల్యూషన్ లేకుండా ఉంటాయి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్. అలాంటి వాటికి దీనివల్ల మనసు ఆందోళన చెందడం కానీ, ఇలాంటి వాటికి కాల సమయం అనేది ప్రతికూలంగా పనిచేస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మనకి చండభైరవం నుంచి మనకి ఉపశమనం అయితే లభించి మనకి సొల్యూషన్ కూడా ఇమీడియట్గా చూపిస్తాడనమాట చండభైరవ. సో అందుకనే చండభైరవుణ్ణి యాక్చువల్గా తీసుకునేది. ఇంకోటి చండభైరవుడి వల్ల మనకి ఇంకో వచ్చే ఫలితం ఏంటంటే ఆ స్వామివారి వల్ల మనకి సమస్యలు మనిషి రూపంలో రావచ్చు, లేకపోతే ఏదైనా వస్తువు రూపంలో రావచ్చు, లేదంటే ఏదైనా ఏ రకమైన ఏ రూపంలో అయినా రావచ్చు. ఏ రూపంలో వచ్చినా సరే వాటిని అంటే చెండాడతాడనమాట. సో చెండాడి వీటన్నిటికీ మనకి మెయిన్ ఫలితం ఏంటంటే ప్రశాంతత, ఉపశమనాన్ని అయితే ఈయన కలిగిస్తాడు. మెయిన్ చండభైరవుణ్ణి మనం ఉపాసన చేయటం వల్ల అష్టభైరవుల్లో. సో ఈయన వచ్చేటప్పటికి కరెక్ట్గా మనకి 2.5 అంగుళాల నుంచి 3 అంగుళాల్లో ఉంటున్నారు. చాలా చాలా అందంగా ఉంటారు. సో చండభైరవుడు, ఇందులోనే మీకు కాలభైరవుడు కూడా ఉన్నాడు, ఆయన్ని కూడా చూపిస్తాను. ఇద్దరు కూడా సమానమైన హైట్లో ఉన్నారు. సో ఇక్కడ వచ్చేటప్పటికి కాలభైరవుడు, అలాగే ఈ పక్కన వచ్చేటప్పటికి చండభైరవుడు. సో మీకు అష్టభైరవుల్లో ఇద్దరు భైరవులు అయితే ఉన్నారు. అలాగే సంహార భైరవుడు కూడా మా దగ్గర ఉన్నాడు. అయితే ఆయన కాపర్లో ఉన్నారనమాట. ప్రస్తుతానికైతే ఈ చండభైరవుడిని, కాలభైరవుడిని అయితే చూపిస్తున్నాను. నాక్షి చేతతో వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. సో హై ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇదొక కలెక్షన్. ధనలక్ష్మి అమ్మవారు చాలా చాలా చిన్న సైజ్, అంటే 2 అంగుళాల్లో వస్తున్న ధనలక్ష్మి అమ్మవారు. ఇదే అమ్మవారిని మీకు ఇంతకుముందు 4 అంగుళాల్లో చూపించాను. సో 2 అంగుళాల్లో వస్తున్న ధనలక్ష్మి అమ్మవారు. అమ్మవారి ఒక మీరు క్లియర్గా చూడండి డీటెయిలింగ్. అమ్మవారి ఒక ముఖం కానీ, అమ్మవారి ఒక కిరీటము, అలాగే అమ్మవారి ఒక కనకవర్షం కురిపిస్తున్నట్టు అది కూడా మీకు చాలా చాలా క్లియర్గా ఉంటుంది. వరద అభయహస్తాలతో రెండు చేతుల్లో పద్మాలు పట్టుకుని చాలా చాలా అందంగా ఉంటారు పద్మాసనంలో. సో నిత్యంగా మనం ఇంట్లో పెట్టుకుని చక్కగా నిత్య పూజ చేసుకోవడానికి అనువైన ధనలక్ష్మి అమ్మవారి విగ్రహం అనమాట. చాలా చాలా స్పెషల్. అలాగే ఇంకా వెనక భాగం కూడా చాలా చాలా క్లారిటీగా ఉంటుంది. మీకు ఇక్కడ వెనక భాగం కూడా చూపిస్తున్నాను కదా, ఆర్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. అంటే మీరు వర్క్మ్యాన్షిప్కి చాలా చాలా ఇంపార్టెన్స్ అనేది ఇచ్చే విగ్రహాలు ఇవన్నీ కూడా అంత స్పష్టంగా, అంత క్లారిటీగా, అంత అంగాంగ వివరణగా వస్తాయన్నమాట. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి 3 ఇంచెస్లో వారాహి అమ్మవారి విగ్రహం. ఇది కూడా పంచలోహంలోనే. సో అమ్మవారు లలితాసనంలో కూర్చుని ఉంటారు పీఠం మీద. సో ఇక్కడ అమ్మవారికి ఏంటంటే వెనకాల మకర తోరణం వస్తుంది. చక్కగా తోరణ అలంకారంతో వారాహి అమ్మవారు అష్టభుజాలతో వస్తున్నారు. ఇది మన నిత్య పూజకి అనమాట. అంటే 3 అంగుళాల్లో వస్తుంది కాబట్టి చక్కగా నిత్య పూజకి మన ఇంట్లో పెట్టుకుని డైలీ దీపారాధనకి, డైలీ ఉపాసన చేసుకోవడానికి అనువైన విగ్రహం అనమాట. సో ఇంకా అమ్మవారి ఒక ముఖం దగ్గర నుంచి ఆ వజ్రదంతాలు, ఆ కిరీటము, ఆ అమ్మవారి ఒక చీర, ఆ చీర అలంకరణ ప్రతిదీ కూడా చాలా చాలా స్పష్టంగా వస్తుంది. సో వారాహి అమ్మవారి కలెక్షన్లో 3 అంగుళాల్లో మకర తోరణంలో పంచలోహంలో వస్తున్న కలెక్షన్ అనమాట. అలాగే కింద సైడ్ చూడండి, మీకు లోపల ఏ లోహం ఉందో కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా మీరు ఫ్రంట్ సైడ్ ఎంత అందంగా ఉందో బ్యాక్ సైడ్ కూడా అమ్మవారి కేశాలు కురులతో సహా అంత అందమైన డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి సూర్యరథం. యాక్చువల్గా మనకి సూర్యరథం ఇంతకుముందు నేను బ్రాస్లో చూపించాను, కంచులోను చూపించాను. సో ఇది పంచలోహంలో అనమాట.
కింద ఒక రౌండ్ పీటలాగా వచ్చి చౌకీలాగా దాని మీద 7 గుర్రాలు 7 దిక్కులుగా ఉంటాయి. అలాగే ఇక్కడ అనిరుద్ధ ఉంటాడు. ఇక్కడ చూడండి, స్వామివారి ముందు అనిరుద్ధ ఇక్కడ ఉంటాడు. అలాగే ఇక్కడ స్వామివారి వెనకాల నుంచుని అలాగే ఆయన చుట్టూతో కూడా సూర్యకిరణాలతో స్వామివారు చతుర్ముఖాలతో ఉంటారు. ఇందులో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఆయనకి 4 ముఖాలు ఉన్నాయి. ఇక్కడ చతుర్ముఖాలు ఉన్నాయి 4 దిక్కులుగా. సో మనం చక్కగా రోజు ఇంట్లో సూర్య నమస్కారాలు ఆయన ముందు చేసుకోవడానికి, అలాగే రోజు ఆయన అష్టోత్తరాలు చదువుకోవడానికి అన్ని రకాలుగా అనువైన విగ్రహం. అలా అభిషేకాలకు కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి యాక్చువల్గా మనకి అనారోగ్య సమస్యలు ఎక్కువ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ప్రత్యేకంగా సూర్య ఆరాధన చేయమని చెప్తారు. సో పంచలోహంలో ఇంత హై ఫినిషింగ్తో ఇంత స్పెషల్ క్వాలిటీతో వస్తున్న విగ్రహం మీరు ఇక్కడ చూస్తే ఆయన ఇక్కడ చక్రం చూడండి, రథం కింద చక్రం, ఏకచక్రం అనమాట. సో ఏకచక్రం అంత క్లియర్ డీటెయిలింగ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఆ సూర్యుడి కిరణాలు ఆయన తోరణం కింద సూర్యుడి కిరణాలు వచ్చినాయి కదా, దాని వెనక భాగంలో అటు ఇటు 2 యాలీలు సింహాలు కూడా ఉన్నాయి చూడండి. ఆ పిల్లర్ డిజైన్ అనేది ఎలా ఇచ్చారో. సో ప్రతిదీ ఇక్కడ చిన్న చిన్న డాట్స్గా కూడా డిజైన్ ఇవ్వటం అనేది జరిగింది. సో అంత స్పెషల్ ఫినిషింగ్తో అంత స్పెషల్ ఆర్ట్తో వస్తున్న పంచలోహంలో ఉన్న 5 అంగుళాల్లో ఉన్న సూర్యరథం అనమాట. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారు. ఇంతకుముందు మీకు బ్రాస్లో చూపించాను, కాపర్లో చూపించాను. కాకపోతే ఇది ప్రత్యేకంగా 3.5 అంగుళాల్లో పంచలోహంలో చూపిస్తున్నాను. ఇక్కడ ఆ అమ్మవారి యొక్క కేశ అలంకరణ ఫస్ట్ మనం చూడాల్సింది ఇక్కడ కేశ అలంకరణ, అలాగే అమ్మవారి నుదుట బొట్టు, అలాగే పాపిడి బిళ్ళ, అలాగే అమ్మవారి ఒక ముఖము, కంఠహారాలు. ఇక్కడ ఇంకా ఆకర్షణ ఏంటంటే విగ్రహంలో చాలా పెద్ద వాలు జడ. ఈ జడ చూడండి, ఆ డిజైనింగ్ అనేది ఎంత బాగుందో. అలాగే వరద యాభై హస్తాలతో ఒక చేతిలో జపమాల, ఒక చేతితో వేదాలు పట్టుకుని అమ్మవారు ఎంత ప్రసన్నంగా కూర్చున్నారో. ఇక్కడ కూడా మనకి లలితాసనంలో ఉన్నారు. సో బాలా త్రిపుర సుందరీదేవి యాక్చువల్గా మనకి ఎవరైతే పంచలోహంలో 3.5 ఇంచెస్లో కావాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా చాలా స్పెషల్ అనువైన విగ్రహం అనమాట. అలాగే ఇంకా వెనక భాగం కూడా చూడండి, పద్మపీఠం మీద వెనక భాగం అమ్మవారి యొక్క ఇక్కడ ఆ ఒక కేశ అలంకరణకి వెనకాల పూలమాలతో వేసిన ముడి అనమాట. ఆ ముడి కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఎంతో ప్రసన్నంగా ఎంతో అందంగా మలచబడిన విగ్రహం. ప్రతిదీ కూడా ఫుల్ డీటెయిలింగ్ నాక్షి వర్క్తో వస్తుందన్నమాట. సో ఇదొక కలెక్షన్.
మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మనకి 5 అంగుళాల్లో, 4.5 నుంచి 5 అంగుళాల్లో చిదంబరేశ్వర స్వామి, అలాగే శివగామి అమ్మవారు అనమాట. సో ఇక్కడ వచ్చేటప్పటికి చిదంబరేశ్వరుడు స్వామివారు నటరాజ స్వామి ఆనంద భైరవి భంగిమలో ఉంటారు. అలాగే అమ్మవారు చక్కగా ఇక్కడ ఒక చేతితో కమలం పట్టుకుని చక్కగా అందంగా నుంచుని ఉంటారు స్వామివారి పక్కన. అయితే ఇద్దరు తోరణాలు కూడా జ్వాలా తోరణాలు అయితే వస్తున్నాయి. ఇక్కడ ఇంకోటి, ఇక్కడ స్వామివారి యాక్చువల్గా ఇక్కడ కార్వింగ్లో మెయిన్ ఏంటంటే మీరు చూడాల్సింది మెయిన్ నటరాజ స్వామిలో ఎప్పుడు ఆయన జటాజుటాలు చూడాలి. అంటే ఆయన హెయిర్ ఎలా నిలబడింది అనేది మీరు చూడాలి. ఎందుకంటే యాక్చువల్గా ఆయన చేసే తాండవానికి ఆయన కురులు కూడా ఎక్కడ ఒక వైపుకి పడిపోకుండా అటు ఇటు అలా నిలబడి ఉన్నాయంటే అంత వేగంగా ఆయన తలని అలా తిప్పుతున్నారనమాట. అంత వేగంగా ఆయన ఆనంద భైరవి తాండవం చేస్తున్నారు. అలాగే చక్కగా ఒక చేత అభయం ఇస్తూ ఆయన కాలు కింద అపస్మారుడైన రాక్షసుడు, అపస్మారుడు అంటే లేజినెస్, మనలో ఉన్న అపస్మార స్థితిని మేల్కొల్పటం అంటే ఆయన అణిచిపెట్టి తొక్కుతున్నారనమాట. మనలో ఉన్న అపస్మార స్థితిని అంటే ఆయన కాలుతో అణిచి మనలో ఉన్న శక్తిని అనేది, ఉత్సాహాన్ని అనేది మేలుకొల్పడం అనమాట. సో చాలా చాలా అందంగా ఉంటారు ఇక్కడ స్వామివారు ఒక పాదం. అసలు ఆయన నుంచిన భంగిమ మన ఇంట్లో ఉంటే ఎంతో ఆ విగ్రహాన్ని చూస్తూ ఉంటే మనలో ఉన్న చలనం, అంటే మనలో ఏదైనా కొంచెం లేజినెస్ వచ్చినా, కొంచెం బద్ధక స్థితిలోకి వెళ్ళినా కూడా, ఏదైనా పని వాయిదా వేయాలనుకున్నా కూడా ఇలాంటి విగ్రహాన్ని ఆయన తాండవాన్ని చూసేటప్పటికి అవన్నీ పటాపంచలు అవుతాయి. అంత యాక్టివ్గా ఉంటారు ఈ విగ్రహంలో. ఆ యాక్టివ్నెస్ అనేది ఇంత కనిపిస్తుంది అనమాట. అలాగే స్వామివారి యొక్క ఆయన భంగిమ, ఆయన అభయహస్తం, అలాగే ఆయన ఒక ముఖము, ఆయన జటాజుటాలు, అలాగే ఇంకా అమ్మవారు ప్రసన్నంగా చక్కగా పక్కన నుంచోవటం, స్వామివారితో సమానంగా అమ్మవారు చక్కగా నుంచుని ప్రసన్నంగా ఉండటం. సో ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. ప్రతి ఇంట్లో నటరాజస్వామి అసలు యాక్చువల్గా తమిళనాడులో ఎక్కువ పెడతారు కానీ మరి మన ఆంధ్రాలో చాలా తక్కువ అండి. నేను చాలామంది కొన్ని కొన్ని ఇళ్ళకైతే వెళ్ళాను కానీ తెలుసు, చుట్టాలింటికి ఇలా స్నేహితుల ఇంటికి నటరాజస్వామి విగ్రహం అయితే కనబడదు, ఫోటో కూడా కనబడదు. మరి అది ఏంటనేది నాకు తెలీదు. వారి వాళ్ళలో భయమా లేకపోతే ఆయన గురించి ఎక్కువ తెలియపోవటం అనేది నాకు తెలీదు. కానీ ప్రతి ఇంటిలో నటరాజస్వామి విగ్రహం అయితే కంపల్సరీ హాల్లో ఉండాలి. పూజ గదిలో చెప్పట్లా నేను అనేది, హాల్లో ఉండాలి. సో అంత విశేషమైన రూపం అన్నమాట ఆ విగ్రహం ఒక రూపము. సో మీకు ఇంకా ఆయన గురించి తెలుసుకోవాలంటే చాగంటి కోటేశ్వర గారు ఆయన గురించి ప్రత్యేకంగా ప్రస్తావనలు చేస్తున్నాయి కొన్ని, మీరు వినొచ్చు చిదంబర రహస్యం గురించి, చిదంబరేశ్వరుడు గురించి. సో ఇప్పుడు ఇది పంచలోహంలో మనకి 4-5 ఇంచెస్లో స్వామివారు, 4 ఇంచెస్లో అమ్మవారు వస్తున్నారు. చాలా చాలా స్పెషల్ విగ్రహం కలెక్షన్. సో ఇదొక మోడల్. మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి 3.5 అంగుళాల్లో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి. కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి అని ఎందుకన్నానంటే యాక్చువల్గా ఈ అలంకారం నార్త్ ఇండియాకి ట్రెడిషనల్గా కాశీలో ఎలా ఉంటారో అలా ఉంటారనమాట. ఇక్కడ మెయిన్ ఈ విగ్రహంలో మెయిన్గా మనం ఎక్కువ అట్రాక్ట్ అయ్యేది ఎక్కడంటే ఇదిగోండి ఇక్కడ అమ్మవారి ఒక కిరీటం చాలా చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారి ఒక ముఖము. ఇంకోటి చాలా విగ్రహాల్లో గరిట గిన్నె దగ్గరగా పెట్టుకుని ఉంటారు, కానీ ఇక్కడ చూడండి ఒక చేత్తో గరిట పట్టుకుని విడిగాను, ఒక చేత్తో అక్షయ పాత్ర అన్నం పాత్ర పట్టుకుని ఒక చేత్తో విడివిడిగా ఉన్నాయి. అంటే ఈ గరిట అనేది ఇక్కడ దాకా రాకుండా ఇలా కలిసి ఉంటాయి చాలా వరకు అన్ని విగ్రహాల్లో. కానీ ఈ విగ్రహంలో భిన్నంగా ఒకవైపు గరిట, ఒకవైపు గరిట పట్టుకున్నారు, ఒకవైపు ఏమో ఇలా అన్నపాత్ర పట్టుకున్నారనమాట. సో చాలా చాలా బాగుంటారు పద్మాసనంలో. అమ్మవారి యొక్క వస్త్రాలంకరణ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారి ఒక శరీర ఆకృతి అమ్మది, అలాగే అమ్మవారి యొక్క కంఠహారాలు, అమ్మవారి యొక్క కర్ణకుండలాలు చాలా చాలా బాగుంటాయి. కిరీట అలంకారం అయితే చాలా చాలా బాగుంటుంది. సో అమ్మవారే అంత చైతన్యంగా అంత ప్రసన్నంగా ఉన్న రూపానికి ఈ కిరీటం తోడుతో ఇంకా చాలా చాలా అందంగా ఉన్నారనమాట. సో 3.5 అంగుళాల్లో వస్తున్నారు. ఇది అమ్మవారి ఒక వెనక భాగం కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఈ కిరీటం చూడండి పైన ఎంత ప్లెయిన్గా ఉందో సాలిడ్ లుక్తో. సో అలాగే అమ్మవారి వెనకాల ముడి అనమాట. సో ఈ ముడి ఇవన్నీ కూడా చాలా చాలా క్లారిటీగా ఉంటాయి. సో అన్నపూర్ణాదేవి విగ్రహం పంచలోహంలో 3.5 అంగుళాల్లో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చాడు శ్రీ సరస్వతీదేవి విగ్రహం, మహాసరస్వతి అనమాట. మనకి 3.5 4 అంగుళాల్లో వస్తున్న సరస్వతీదేవి విగ్రహం. ఇక్కడ ఈ విగ్రహాల్లో ప్రత్యేకత చెప్పుకోవాలంటే చాలా పెద్ద వీణ, మూర్తి కన్నా అతిపెద్ద వీణ అనమాట. అలాగే అమ్మవారు ఆ వీణ పట్టుకున్న విధానం, అలాగే అమ్మవారు ఇక్కడ లలితాసనంలో ఉన్నారు. కిరీటం, ఆ అమ్మవారి ఒక కిరీటం డిజైన్ చూడండి ఇక్కడ. అలాగే అమ్మవారి ఒక ముఖం చూడండి, మనకి ఆ గ్లోనెస్ అనేది తెలుస్తుంది. అలాగే అమ్మవారి ఒక నగలు, ప్రతి నగలు కూడా చూడొచ్చు మీరు, ఆ నగల హారాలు. అలాగే అమ్మవారి ఒక చేతిలో జపమాల, ఒక చేతితో వేదాలు, అలాగే రెండు చేతులతో కూడా వీణ వాయిస్తున్నట్టు ఉన్నారు. ఎందుకంటే వీణ వాయిస్తున్నట్టు ఎందుకున్నారంటే ఈ చేతిలో ఒక ముడతలు మీకు తెలుస్తాయి. ఆ వేళ్ళు అనేది ఆ యాక్షన్ తగ్గట్టు, అంటే ఆ వీణని వాయించేటప్పుడు ఆ ఫింగర్స్ ఎలా అయితే యాక్ట్ చేస్తాయో సో ఆ యాక్షన్ తగ్గట్టు పట్టుకున్నట్టు ఉంటాయి. అంత క్లియర్ డీటెయిలింగ్ అయితే ఇందులో ఉంటుంది. సో 3.5 నుంచి 4 అంగుళాల్లో చాలా చాలా స్పెషల్ అనమాట సరస్వతీదేవి విగ్రహం. ఇది కూడా నిత్య పూజకే ఇంట్లో, అది పిల్లలు అవ్వచ్చు పెద్దవాళ్ళు అవ్వచ్చు, అందరికీ జ్ఞానం కావాలి కాబట్టి ప్రతిరోజు మనం నిత్యంగా పూజ చేసుకోవటానికి చాలా చాలా అనువైన విగ్రహం అనమాట. ఇది వెనక భాగం అమ్మవారిది. సో వెనక భాగం కూడా చూపిస్తున్నాను, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదొక కలెక్షన్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.